ఇదిగోండి ఆఖరికి మిగిలిన మూడు వడియాలు. ఇవి ఎప్పటికైనా ఇలాగే ఉంటాయి. వడియాలు వేయించాలి. ఇదిగోండి టైం అయిపోతుంది. మా అమ్మాయి బాక్స్ సర్దుకుంటోంది.
మన ఇంట్లో పంప్కిన్ డేనా ఇవాళ?
Yeah, pumpkin day.
Pumpkin rice చేయలేదా?
Pumpkin rice చేయలేదు, పంప్ అది pumpkin day.
pumpkin Curry, pumpkin రసం. నువ్వేదో పేరు చెప్పుంటావులే, నేను మామూలుగా చెప్తున్నా. pumpkin curry, పంప్కిన్ రసం,
నేను ఏది చేయలేదు, నేను ఏది చేయలేదు.
పంప్కిన్ వడియం.
పంప్కిన్ వా
వడియం కాదనుకుంటా.
అబ్బా ఆయిల్ వేడవకుండా వేసేసాను హడావిడిలో.
పర్లేదు, ఐదు నిమిషాలు తీసుకుంటా.
ఇదిగోండి ఇలా గజిబిజి గందరగోళంగా మొత్తం పొద్దున పొద్దున్నే ఇదే మాదిరిగా ఉంటుంది. ఏ రోజు ఇలాగే ఉంటుంది. ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ సర్దుకోవడం అవుతుందన్నమాట. బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది ఒకటి వేసుకోవాలి. ఇప్పుడే కదా వేయించాను, వేసేసుకుని బాక్స్ సర్దేసుకుంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పంప్కిన్ కూర అలాగే dappalam నచ్చిన వాళ్ళు గట్టిగా లైక్ చేయండి. ఇదిగోండి ఇలా జరుగుతుంది ఈరోజు మన ఇంట్లో గుమ్మడికాయ సంబరాలు అనమాట. <laughs> పంప్కిన్ డే. వంట అయితే అయిపోయింది. గుమ్మడికాయ పులుసు dappalam అనమాట. ఇదేమో గుమ్మడికాయ కూర చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. అసలు ఎంత బాగుందో. అయితే మా అమ్మాయికి అయితే ఈ కూర అయితే పెద్దగా ఇష్టం ఉండదు, ఏదో కొంచెం తింటుంది. ఇప్పుడు పెట్టుకో తింటాం చూడండి, అడగండి దాని దాని మాటల్లో విందాం ఎలా ఉంది.
నాకు నాకు అసలు గుమ్మడికాయ ఇష్టం లేదు, బాగా స్వీట్గా ఉంటుంది అనుకున్నాం, కానీ కూర అది చాలా బాగుంది. గుళ్ళో ప్రసాదం ఉంటుంది కదా, గణేష్ పందిరి దగ్గర ప్రసాదం ఇస్తారు, నాకు అది చాలా ఇష్టం. శనగపప్పు కొబ్బరి వేసి తింటుంటే అలాగే ఉంది, పెద్ద స్వీట్గా లేదు, చాలా టేస్టీగా ఉంది, భలే ఉంది.
ఉత్తినే తినేసేయచ్చు కూర. అదే
అట్టుకో తినచ్చు. అప్పడాలు క్రంచి క్రంచిగా బాగున్నాయి.
వడియాలు,
సారీ వడియాలు క్రంచి క్రంచిగా బాగున్నాయి.
మినప వడియాలు ఆ కూరలో కలిపేస్తే మెత్తబడిపోతాయి. విడిగా పక్కకు పెట్టుకుని అలా అద్దుకు తింటే చాలా బాగుంటుంది.
చూడు నా నోట్లో క్రంచ్ అమ్ అమ్ క్రంచ్ సౌండ్కి ఇంకా తినాలనిపిస్తుంది.
సౌండ్ వినిపి చూసారా, నచ్చని వాళ్ళు కూడా ఇలా తింటారనమాట. అసలు తినద్దు అనుకుంది, కొంచెం నాకు బాగాలేదు వెళ్ళిపోతాను ఆఫీస్కి వెళ్ళిపోతాను అంది. కొద్దిగా టేస్ట్ చేసి వెళ్ళు అని చెప్పాను. మరి ఎంతైనా తల్లి ప్రేమ కదా, అలా ఉంటుంది.
బాగుంది,
అందుకని ఇంకా నా మాట కొట్టేయలేక అమ్మ చెప్పింది కదా అని చెప్పి కొద్దిగా టేస్ట్ చూసింది, ఇంకా బాగా నచ్చిందనమాట.
అద్భుతంగా ఉంది.
<laughs> ఇది ఈరోజు మన మనం చేసిన వంట అండి.
హ్మ్.
ఇది ఫుల్ వీడియో చంటాంటి వ్లాగ్స్లో వస్తుంది, తప్పకుండా అక్కడ వాచ్ చేయండి. ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ఇదిగోండి, ఇది ఈ తొక్కలు అనమాట, అవన్నీ వేస్ట్ అవుతాయి. ఇప్పుడు ఇది అయితే వేస్ట్ అవ్వదు. ఈ గుమ్మడికాయలోంచి తీసిన గింజలు అనమాట ఇవన్నీ. దీంతో మనం కమ్మటి కారప్పొడి చేసుకుందాం, గుమ్మడి గింజల కారప్పొడి. హెల్త్కి చాలా మంచిది కదా. ఇప్పుడు గుమ్మడి గింజలు అందరూ వాడమని చెప్తున్నారు కదా. పంప్కిన్ సీడ్స్ తోటి కారప్పొడి చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇవి ఇవన్నీ ఇంక ఇప్పుడు సర్దుకోవాలి నేను. ఇంకొన్ని వడియాలు అయితే వేయిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ తోముకోవాలి. ఎలాగో ఇవన్నీ అవుతాయి కదా, అయినప్పుడు తోముకోవాలి తప్పదు కదా. కొన్ని కొన్ని అప్పటికప్పుడు తోమేసుకుంటాను. ఇవి ఈ మిక్సీ జార్లు అయితే అప్పటికప్పుడు తోమేసుకుంటాను. ఇవి మాత్రం ఇప్పుడు తోమాలన్నమాట. వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత మన పని మనం చేసుకోవాలి.
అయ్ చూడకు, నేను ఇంకొంచెం కూర వేసుకున్నా, చూడకు చూడకు. <laughs> కూర బాగుంది.
<laughs> ఇది
నీవే బాగుంది కూర.
చూడండి, ఇది అసలు అసలు నచ్చదు తనకి, ఇవన్నీ అసలు కొంచెం కూడా తిందనమాట, కొద్దిగా తింటుంది.
నేను స్వీట్ తిననండి. ఇది గుమ్మడికాయ అంటే స్వీట్ కదా స్వీట్ కదా అని తినబుద్ధి అవ్వదు నాకు.
చూడండి, ఈ రకంగా చేసి చూడండి, అసలు ఎక్సలెంట్ అనమాట. ఒక ముద్ద తినేవాళ్ళు పది ముద్దలు గ్యారంటీగా తింటారు, మళ్ళీ లావు అయిపోతారు చూసుకోండి.
అరే వెనకాల ఉన్నావు. సూపర్
<laughs>
అమ్మమ్మ సూపర్ బాగుంది. మళ్ళీ క్రంచ్ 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 తినాలని ఉంది.
నాకైతే ఫుల్ హ్యాపీ, చాలా సంతోషం. అమ్మాయి మనవరాలు ఫుల్ హ్యాపీగా తింటే నాకు అదే కావాలి, అదే చాలా సంతోషం. కడుపు నిండిపోయింది నాకు, ఇంక నేను తినకపోయినా పర్వాలేదు.
వస్తా.
ఇంతేనండి, ఈరోజు ఇక్కడితోటి నేను ఎండ్ చేసేస్తున్నాను. మన చంటాంటి వ్లాగ్స్లో చూసి తప్పకుండా మీరు అభిప్రాయాన్ని తెలియజేయండి.
పెద్దవాళ్ళవి పచ్చి తింటావా?
తింటున్నావు వడియాలా? పచ్చి వడియాలు తింటున్నావు నాన్న, వేయించి నువ్వు తిను.
వద్దు.
వద్దా? పచ్చివే ఇష్టమా నీకు?
అవును.
అవునా? ఇదిగోండి పచ్చి వడియాలు తింటుంది. దీనికి అసలు వేయిస్తే ఇష్టం ఉండదు, పచ్చి పచ్చివే తింటుంది అనమాట. పిండి వడియాలు మొన్న పెట్టింది కదా, పీకింది కదా ఆ వడియాలు. పడిందా? పడితే తీ వదిలేదా నా కింద? సర్లే క్లీన్ చేసాలే. నచ్చిందా? బాగుందా? కారం ఉందా?
లేదు.
లేదా?
పెట్టుకోండి.
లైట్గా కారం ఉందా? ఓకే తిను. ఇంకొంచెం పెట్టుకుందామా వడియాలు మనం?
వడియాలు కానీ ఇంకో వడియాలు కావాలి.
ఇంకో వడియాలు కావాలా? సరే ఇద్దాం.
తక్కువ వడియాలు కావాలి. తక్కువ వడియాలు.
చప్ప వడియాలా? ఇవి చప్ప వడియాలే పెట్టుకుందాం మనం, కారం లేకుండా ఉన్న పెట్టుకుందాం, ఓకేనా? సరే.
నేను పెద్ద పిల్లానిగా.
ఆవకాయ ఎలా ఉందో చెప్పు. నీకు చిన్నపిల్లల ఆవకాయ ఎలా ఉందో చెప్పు.
బాగుంది.
బాగానే ఉందా? నచ్చిందా? ఆవకాయ నచ్చిందా?
వాళ్ళని కూడా చేసుకోమని చెప్పు మరి, మన వాళ్ళని కూడా చేసుకోమని చెప్పు.
చేసుకోమ్మా.
మీరు కూడా చేసుకుని పిల్లలకి పెట్టండి అని చెప్పు.
మీరు కూడా చేసుకొని పిల్లలకి పెట్టండి.
ఎలా ఉంటుంది అప్పుడు?
అవుతుంది.
నీకు నచ్చితే ఏమంటావు?
బుంబా బుంబా
గట్టిగా చెప్పు మరి.
బుంబా బుంబా.
<laughs> ఇదండి. బాయ్ బాయ్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Support చేసిన అందరికీ ధన్యవాదాలు.